ల్యాప్టాప్లో మైక్ ఆన్ చేసుకుంటారు. ఓకే.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఈ ఉదయకాల ధ్యాన క్రమంలో ఈరోజు మీతో వాక్యాన్ని పంచుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆత్మ సంబంధమైన స్థితిలో అన్ని కుటుంబాలు అభివృద్ధి పొందటానికి ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నటువంటి మన ప్రియ సహోదరులు రవి గారికి, ఇక్కడ ఉన్న మా తోటి సహదాసులకు, ఆన్లైన్ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడిచ్చిన మహా ఉన్నతమైన కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న అంశాన్ని లేఖనాలను బట్టి మనము నేర్చుకుందాము. మన జీవితాల్లో నాతో పాటుగా ఏదైనాటువంటి చిన్న చిన్న లోపాలుంటే సరిచేసుకునేటువంటి ప్రయత్నాన్ని బైబిల్ అనేటువంటి అర్థంలో మనం ఒకసారి ప్రయత్నం చేసి దాన్ని మనం మార్చుకుందాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి అంశం యొక్క పేరేంటంటే జోకులు సాకులు అనేటువంటి పాఠాన్ని నేర్చుకుందాం మనం. పాఠం పేరే జోకులు సాకులు. అంటే ఇందులో మళ్ళీ ఆలోచించవలసింది ఏంటంటే, చక్కగా ప్రొద్దు పొద్దున్నే రాజకుమార్ గారు 4 జోకులు చెప్తారేమనుకుంటారేమో. జోకులు చెప్పుకోం కానీ జోకులు గురించి మనం చెప్పుకుందాం బైబిల్లోంచి. జోకులు చెబితే ఎలా ఉంటుంది, సాకులు చెబితే ఎలా ఉంటుందనే దానిని లేఖనాలను బట్టి మనమైతే నేర్చుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో ఇంచుమించుగా యేసుక్రీస్తు వారు చనిపోయినటువంటి దినము నుంచి, అనగా క్రీస్తు శక ప్రారంభము నుంచి ఈ రోజు వరకును కూడా అత్యంత ప్రసిద్ధికెక్కినటువంటి గొప్ప జోకు బైబిల్లో ఉంది. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా నేను. అది ఆ రోజు గొప్ప జోకు, ఎప్పటికీ కూడా అది గొప్ప ప్రసిద్ధికెక్కినటువంటి జోకుగానే లేఖనాల్లో రాయబడింది. బైబిల్ అంతకంటే పెద్ద జోకు లేదు. అంత పెద్ద జోకుగా ఉన్నటువంటి ఒక జోకును చదువుకుని ఈ జోకులు అనే పాఠాన్ని మనం కొనసాగించుకుందాం. అదేంటంటే క్రొత్త నిబంధన భాగంలో మత్తయి సువార్త 28వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుకుంటాము. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధించిన ప్రకారము చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమైనది అనే పాట ఉంటుంది అక్కడ మాట. అంటే నేటి వరకు అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకును కూడా యూదులలో ఆ మాట ప్రసిద్ధికి ఎక్కిందంటే ఒక పెద్ద ఫేమస్ అయినటువంటి జోకుగా అయిపోయిందంటది. ఆ జోక్ ఏంటి, చదివిన వాక్య భాగంలో ఉన్నటువంటి జోక్ ఏంటి అని అంటే, యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆయనను సమాధి చేసిన తర్వాత యేసుక్రీస్తు జీవించి ఉండగా ఆయన మూడవ దినాన్న పునరుద్ధానుడు అవుతాడు అనే విషయాన్ని అపోస్తులకైనా సరిగా జ్ఞాపకం లేదేమో కానీ శాస్త్రులు పరిశీలినటువంటి మాత్రం ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకొని, అయ్యా ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడవ దినాన్న తిరిగి లేస్తానన్నాడు, కాబట్టి దయచేసి 3 దినాలు ఆ సమాధిని భద్రం చేసి ఆయన అన్న మాట అవాస్తవం చేయాలని చెప్పి వారు అధికారులు చెప్పినప్పుడు అధికారులు యేసుక్రీస్తు వారి సమాధికి సంకెళ్ళు వేసి ఆ సమాధి మీద ముద్ర వేసి ఆ సమాధి దగ్గర సైనికులను కాపలా పెట్టిన సందర్భం మనకు తెలుసు. అలా పెట్టిన తర్వాత శుక్రవారం సమాధి చేశారు. శనివారం పగలు రాత్రి ఆయన సమాధిలోనే ఉన్నారు. ఆదివారం ఉదయకాల సమయంలో ఆయన చెప్పినట్లుగానే పునరుద్ధానుడయ్యాడు. ఆయన పునరుద్ధానుడయ్యి సమాధి మీద రాయి తొలగింపబడి సమాధి లోపల క్రీస్తు వారు లేకపోయేసరికి ఈ సైనికులు పరుగెత్తి కంగారుపడి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఆ సైనికులకు ద్రవ్యం ఇచ్చి యేసుక్రీస్తు వారి విషయంలో ఒక మాట చెప్పమన్నారు. ఏమన్నారు అంటే, మీకు అధికారుల వల్ల ఏ విధమైన హాని రాకుండా మేము చూసుకుంటాము, యేసుక్రీస్తు వారి దేహం ఏమైంది అంటే మీరు ఒక మాట చెప్పండి అని చెప్పి వాళ్ళతో ఒక మాట చెప్పించారు. ఆ మాటే పెద్ద జోకుగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రసిద్ధికి ఎక్కింది అంటాడు. ఆ మాట ఏంటంటే, శిష్యులు యేసుక్రీస్తు వారి దేహాన్ని ఎత్తుకుపోయారు అంటే కాపలున్న సైనికులు ఏం చెప్పారంటే, మేము నిద్రించుచుండగా శిష్యులు వచ్చి ఆయన దేహాన్ని ఎత్తుకుపోయారు అనే పదాన్ని అక్కడ చెప్పారు. ఇందులో జోక్ ఏముంది అంటే, ఇందులో నిజంగా జోక్ ఉందండి. ఇప్పుడు వీళ్ళు నిజంగా నిద్రపోతే ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళు శిష్యులే అని ఎలా తెలుసు అంటే, వీళ్ళు నిద్రపోయింది అబద్ధం, అది జోకు. లేదు, వీళ్ళు నిజంగా నిద్రపోకపోతే శిష్యులు ఎత్తుకుపోయారనే విషయాన్ని చెప్పవచ్చు. కనుక నిద్రపోయినటువంటి వాడికి ఎవరు ఎత్తుకుపోయారో ఎలా ఎత్తుకుపోయారో అనేది తెలియటం అనేది అసంభవం. కనుక ఇది అబద్ధము, ఇది ఒక జోకు అన్నట్లుగా చెప్పారు. ఇది మీకు అర్థం అవ్వాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సేవా పరిచర్యలో చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా కొన్ని మాటలు అంటూ ఉంటారండి. వాళ్ళకి తెలియదు, వాళ్ళ మాటల్లోనే వాళ్ళు తమను తాము దోషులుగా ఎంచుకుంటున్నారని. ఎలా ఉంటుంది, చాలా సందర్భాల్లో ఒక ఆయన అంటాడు, బ్రదర్ గారు పలానా శ్రీనివాసరావు గారు ఉన్నాడు కదా, ఆయన అసలు ఎప్పుడైనా ప్రార్థన చేస్తే ఏం చేయాలి? కళ్ళు మూసుకోవాలి. ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన కళ్ళు మూసుకోడండి, మీరు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన కళ్ళు మూసుకోడు అంటాడు. అంటే ఇక్కడ చెప్పే దాంట్లో ఆయన్నే తప్పు పట్టాలనుకుంటాడు, కానీ వాస్తవంగా ఈ మాట అంటున్నాడంటే ఆయన ఏం చేస్తున్నాడని, మీరు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన కళ్ళు మూసుకోవట్లేదు, కళ్ళు మూసుకోవాలి కదా అంటున్నాడు.
కళ్ళు తెరిచి చూస్తున్నాడని.
కానీ ఆయన కళ్ళు మూసుకోవట్లేదు నీకు ఎలా తెలుసు?
ఈయన కళ్ళు మూసుకోవట్లేదు. అంటే ఈయన కళ్ళు మూసుకుంది వాస్తవం అయితే ఆయన కళ్ళు తెరిచింది అబద్ధం. ఆయన కళ్ళు తెరిచింది అబద్ధం అయితే నిజమైతే ఈయన కళ్ళు తెరిచింది కూడా నిజమే. కానీ యేసుక్రీస్తు వారి కాలంలో కూడా సైనికులు మేము నిద్రపోతూ ఉండగా యేసుక్రీస్తు వారి దేహాన్ని శిష్యులు వచ్చి ఎత్తుకుపోయారనే విషయాన్ని వాళ్ళు విని, నిజంగా వాళ్ళు నిద్రపోయి ఉంటే ఎవడు ఎత్తుకుపోయాడు వాళ్ళకేం తెలుసు, ఇది వాస్తవంగా హాస్యంతో కూడిన మాట తప్ప ఇది నిజం కాదని అది ప్రసిద్ధికి ఎక్కినటువంటి ఒక జోకుగా అప్పుడే దాన్ని అక్కడ ప్రశ్నించినట్లుగా లిఖించినట్లుగా మన వాక్య భాగంలో మనం చూస్తున్నాము. అలాంటి ఈ జోకులలో ఇంగ్లీషులో జోకులు అంటారు, తెలుగులో హాస్యం అంటారు. ఈ హాస్యం అనే దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి హాస్యము, రెండవది అపహాస్యము. హాస్యము, రెండవది అపహాస్యము. నిజంగా హాస్యం అనేది మనిషికి ఉండాలి, కానీ హాస్యం అనేది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. ఒక సూక్తి చెప్తారు, జీవితంలో హాస్యం ఉండొచ్చు కానీ జీవితమే హాస్యము కాకూడదని. హాస్యం తక్కువగా ఉండాలి. ఇంకోటి ఉందే అపహాస్యము, దీనికి దూరంగా ఉండాలి. ఈ అపహాస్యం అనేది చాలా ప్రమాదకరమైంది. హాస్యం అంటే నవ్వించడం కొరకు చెప్పేటువంటి మాటలు. అపహాస్యం అంటే ఎదుటివాడిని ఎగతాళి చేస్తూ ఎదుటివాడిని కించపరుస్తూ మాట్లాడేటువంటి మాటలు అపహాస్యం చేయటం. అందుకే కీర్తన గ్రంథంలో కూడా 1వ అధ్యాయంలో మనం చదువుకుంటాము. అక్కడ మొట్టమొదటి కీర్తనకారుడు రాసిన మొదటి వచనమే దాని గురించి. దుష్టులు ఆలోచించు నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చుండక అంటాడు అక్కడ. అంటే నీవు అపహాస్యానికి దూరంగా ఉండాలి. అపహాస్యము చేసేటువంటి వారికి కూడా నీవు దూరముగా ఉండేటువంటి వాడవై ఉండాలన్న మాట అక్కడ మనం చూస్తున్నాము. ఇలా అపహాస్యము చేసి ఎదుటివారిని ఎగతాళి చేసి చులకన చేసి జోకులేసి ఆలోచన చేస్తే, మనుషుల దగ్గర ఎలాంటి జోకులు వేస్తే వాళ్ళతో ఉన్నటువంటి బంధుత్వాన్ని కోల్పోతాం. దేవుని దగ్గర ఎలాంటి జోకులు వేస్తే దేవునితో ఉన్నటువంటి బంధాన్ని, జీవితాన్ని, సంతోషాన్ని, సమస్తాన్ని మనం కోల్పోతామండి. దేవుని దగ్గర జోకులు వేయటం ఏంటి? దేవుని దగ్గర వేసేటువంటి జోకులు అనేవి ఎలా ఉంటాయి? దేవుని వాక్య భాగంలో ధర్మశాస్త్ర గ్రంథంలో 10 ఆజ్ఞల్లో 2వ ఆజ్ఞ, నిర్గమకాండము 20 అధ్యాయము 7వ వచనము. ఆ 2వ ఆజ్ఞలో ఆయన చెప్పిన మాట ఏంటి? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అనే పదం ఉంటుందండి. దేవుడైన యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకూడదు అని. కానీ చాలామంది దేవుని నామాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని కీర్తించే పాటలను కూడా వారికి ఉన్నటువంటి ఖాళీ సమయాలలో జోకుగా మాట్లాడుతూ జోకుగా పాడుతూ ఉంటారండి. దేవుని మహిమపరిచేటువంటి మాటలతో దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ మాటలని హాస్యంగా కానీ అపహాస్యంగా కానీ చేయకూడదండి. ఇదే దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించడం అని. కొంతమంది సరదాగా చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం. అలాంటి పొరపాట్లు మనం చేయమనుకోకండి.
రోడ్డున నడిచి వెళుతున్నప్పుడు అక్కడ దేవుని నామం గనపరిచేటువంటి ఆలోచన లేదు, దేవుణ్ణి గుర్తించుకుని శుద్ధించే ఆలోచన లేదు. కానీ సరదాగా అతను నడవలేకపోతుంటే నడిపించు నానావా నడిసా అంటే ఈయన పాడుతుంటే ఆయన చూసి అందరు నవ్వుతూ ఉంటాడు, అతను సరిగా నడవలేకపోతున్నాడని. దాని గురించి ఈ పాట ఎత్తి దేవుణ్ణి అవమానించటం. ఆ పాట ఎప్పుడు పాడుతున్నాం మనం? ఏ సందర్భాన్ని బట్టి పాడాలి? కొంతమంది వాక్యాన్ని బట్టి కూడా, వాక్యాన్ని కూడా వక్రీకరించి ఆ వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటలు ధ్యానించుకునే విషయంలో పర్లేదు, కానీ అపహాస్యం చేయటానికి దేవుని మాటలు వాడకూడదు. అపహాస్యం కొరకు దేవుని పాటలు పాడకూడదు. అదే ఆయన చెప్పినటువంటి మాట, మీరు ఆయన నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అనే మాట అక్కడ మనం చూస్తున్నాము. ఈ జోకులు అంతటి ప్రమాదకరమైనవి. ఇక రెండవది సాకులకు వచ్చేటప్పటికి జోకుల కంటే ప్రమాదం సాకులండి. జోకులైనా ఎంతైనా రాయితీ ఉంటుందేమో కానీ సాకులు చెబితే మాత్రం దాని నుంచి మనం తప్పించుకోలేము. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు చెప్పిన ఒక ఉపమానములో అక్కడ వాళ్ళు చెప్పిన సాకులు మనం చూస్తాం. సాకులు అంటే వాస్తవం కాదు, నిజం కాదు, లేని దాన్ని చెప్పుకొని తప్పించుకునే ప్రయత్నం చేయటం. అలాగా మత్తయి లూకా సువార్తలో 14వ అధ్యాయము 8వ వచనములో ఇక్కడ సాకులు చెప్పిన వాళ్ళని మనం చూస్తాం. లూకా సువార్త 14వ అధ్యాయము 8వ వచనములో ఇక్కడ ఉన్నటువంటి సాకులు ఏమిటంటే, యేసుక్రీస్తు చెప్పిన ఉపమానంలో పరలోక రాజ్యం అనేది ఒక పెండ్లి కుమారుడు పెండ్లి విషయంలో చేసిన గొప్ప విందును పోలి ఉందని, ఆ విందుకు అనేక మందిని ఆహ్వానించడానికి తన దాసులను పంపించినప్పుడు ఆ దాసులు వెళ్ళి విందు సిద్ధమై ఉంది. నిజంగా మీరు ఆ లూకాసువార్త 14 చదివితే అదే ఒక ప్రసంగం అండి. ఆ 14వ వచనంలో అక్కడ ఉన్నటువంటి ఆయన విందు రెడీ చేశాడు. విందు రెడీ చేయటం మాత్రమే కాక విందులో కొవ్విన పశువులు అంటే ఐటమ్స్ కూడా చెప్పాడండి. అది చాలా అద్భుతం. ఇప్పుడు భోజనాలు పిలిచాడు, భోజనాలు పిలుస్తాడు, కానీ భోజనం పిలవగానే కొంతమంది రారు. ఐటమ్స్ కూడా తెలుసుకుంటే వస్తారు కొంతమంది. ఈ వాక్య భాగంలో ఐటమ్స్ కూడా చెప్తాడండి. కొవ్విన ఎద్దులు, మంచి మంచి ఆహార పదార్థాలు రెడీ అయినాయి కనుక నా విందులో పాల్గొనటానికి వాళ్ళందరూ రమ్మని పిలిస్తే, ఈ దాసులు వెళ్ళి పిలవటానికి వెళ్ళినటువంటి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళలో మూడు రకాల వాళ్ళు ఏం చేశారు అంటే, అక్కడ అంటాడు ఏక మనసుతో నెపములు చెప్పసాగారని పదం ఉంటుంది. నెపములు అనే మాటకు పర్యాయ పదమే సాకులు. ఏక మనసుతో వాళ్ళు నెపములు చెప్పసాగిరి అని పదం ఉంటుందండి. ఏమని చెప్పారు? ఒకడు అంటాడు, నేను 5 జతల ఎడ్లు కొన్నాను, వాటిని చూడటానికి వెళ్తున్నాను అంటాడు. మరొకడు, నేను పొలం కొన్నాను, దాన్ని చూడటానికి వెళ్తున్నాను అంటాడు. మరొకడు, నేను వివాహం చేసుకున్నాను, నేను రాలేను అంటాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి మాటలు వాస్తవమేనా? 5 జతల ఎడ్లు చూడకుండానే కొనేశాడా? ఇది నమ్మశక్యమైందేనా? పావు కిలో వంకాయలు కూడా చూడకుండా కొనరే.
చూడకుండా పొలాన్ని కొనేశాడు, ఇది వాస్తవమేనా అంటే అక్కడికి వెళ్ళకూడదని ఆలోచనతో లేనటువంటి దాన్ని ఉన్నదిగా క్రియేట్ చేసి అబద్ధాలు చెప్పటం, దీన్ని నెపములు చెప్పటం అంటారు. చేసే పనిని మానేయటానికి చెప్పుకునేటువంటి సాకులు. ఇక్కడ కూడా ఇప్పుడు డివోషన్, మార్నింగ్ డివోషన్ లెగాలనుకోండి, దీని కారణాలు ఎన్నో మనం చెప్పుకోవచ్చు. రాత్రి లేట్ అయిందనో, నిజంగా మా సహోదరులు ఉన్నారు ఇక్కడ, రాత్రి 1 గంట అయింది పడుకునేటప్పటికి. కానీ ఆ విధంగా సాకులు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, అందరూ లేచారు, చాలా సంతోషం. ఒక ఆయన ఉండిపోతారనుకున్నాను కానీ ఆయన కూడా లేచారు. కాబట్టి అలాగ లేచినటువంటి విధానాన్ని బట్టి ఇలా చెప్పుకునే విషయంలో, కానీ ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి సాకులు నిజంగా ఆయన కోపం వచ్చి ఇంకా వాళ్ళకి ఆ పిలుపే తీసేసి వెళ్ళి వీధుల్లో ఉన్నటువంటి పేదలకు, అంగహీనులకు, బలహీనులకు అవకాశం అని చెప్పినప్పుడు ఆ విందుశాలంతా నిండిపోయినట్లుగా ఆ లేఖన భాగాల్లో మనమైతే చూస్తాము. ఇది అక్కడ కాదండి, ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలా సాకులు చెబుతూ దేవుని పని మానేసేటువంటి సేవకులు ఉన్నారు. సాకులు చెబుతూ దేవుని పనికి చేయటానికి మందిరాలకు వెళ్ళటానికి మానేసేటువంటి విశ్వాసులు కూడా అనేక మంది కనపడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఈ సాకులు ఎలా ఉంటాయంటే, ఒక ఆయన అంటున్నాడు, మా ఊరు పక్కన ఒక ఊరుండేది, ఆవిడ పువ్వులు అమ్ముతుంది. ఇంట్లో పువ్వుల చెట్లు వేసి ప్రొద్దున లేచి పూలన్నీ కోసుకుని పూలు పట్టుకెళ్ళి ఊరంతా అమ్ముతుందంట. సోమవారం నుంచి శనివారం దాకా ఊరంతా తిరిగి పువ్వులు అమ్ముతుంది. ఆదివారం వచ్చేటప్పటికి మాత్రం అయ్యగారు బండి పంపిస్తేనే వస్తుందంట. అమ్మ నువ్వు ఆరాధనకు రాలేదేంటంటే, అయ్యా కాళ్ళని నొప్పులయ్యా, బండి పంపిస్తే వచ్చేదాన్ని అంటదంట. అంటే నిజంగా కాళ్ళు నొప్పులేనా? నీ పని నిమిత్తం తిరగటానికేమో ఎంత దూరమైనా ఊరంతా మనం తిరుగుతాం, ఆరాధనకి వెళ్ళటానికేమో బండి పంపిస్తే వస్తాననేది ఏంటి? ఒక సాకు అయి ఉంది. ఇలాంటి సాకులు చాలామంది చెప్తారండి. మన వ్యక్తిగతమైన పనుల్లో మనం ఎంత శ్రద్ధ కలిగి పరిగెత్తుకెళ్తూ ఉంటాం. అర్ధరాత్రి 12ంటికైనా అవసరమైతే ప్రయాణం చేస్తాం, 1 గంటకైనా ప్రయాణం చేస్తాం, వర్షమైనా ప్రయాణం చేస్తాం, మంచైనా ప్రయాణం చేస్తాం. అదే దేవుని పని అనేటప్పటికి ఇవన్నీ మనకు సాకులు. మరీ అర్ధరాత్రి అయిపోయింది కదా, మరీ మంచు పడుతుంది కదా, మరీ వర్షం వస్తుంది కదా, కరెంట్ లేదు కదా, అంటే మన కార్యక్రమాలలో ఉండేటువంటి ఆలోచన దేవుని పనులు లేకుండా దానిని సాకులుగా చెబుతూ మాట్లాడుకునేటువంటి విధానం ఉంటుంది. ఇలాంటి సాకులు చాలా ప్రమాదకరమైనవి. పూర్తిగా దేవుని అనేటువంటి స్థితిని మనము కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుందండి. ఈ సాకులు అనేవి ఎంత ప్రమాదకరంగా ఉంటాయంటే, ఆది కాండంలో ఆదామవ్వలు మనం చూస్తాము. ఆదామవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించి వాళ్ళు పాపం చేశారు. ఆ పాపం చేసినప్పుడు దేవుడు వెంటనే వాళ్ళని శిక్షించలేదండి. వాళ్ళు తప్పు చేసినప్పుడు, దేవుని మాట అతిక్రమించి పండు తిన్నప్పుడు దేవుడు వచ్చి ఆదామును ఫస్ట్ అడిగాడు. అడిగినప్పుడు ఆదాము చెప్పిన సమాధానాన్ని బట్టి, నేను తినొద్దన్న పండు నువ్వు తిన్నావు అంటే, ఆదాము తాను చేసినటువంటి తప్పును, తనలో ఉన్న లోపాన్ని ఒప్పుకోలేదు. ఏం చేశాడంటే, ఆ పండు తినగల కారణాలు వెతుక్కోవటానికి, సాకులు వెతుక్కోవటానికి ప్రయత్నం చేసి ఆ సాకులో ఎవరిని కలిపేశాడంటే డైరెక్ట్గా దేవుణ్ణే కలిపేశాడు. ఏమని?
అయ్యా నీవిచ్చినటువంటి ఈ స్త్రీ తీసుకొస్తే నేను తిన్నానని చెప్పాడు. అంటే ఇప్పుడు తప్పు ఎవరిదని? దేవుడు నువ్వు ఆ స్త్రీని ఇచ్చావు కాబట్టి, ఆ స్త్రీ నాకు ఇచ్చింది కాబట్టి తప్పు దేవుడిది అనుకున్నట్లుగా సాకులు చెబుతూ దేవుని మీదే నెపం వేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఆయన అవ్వను అడిగినప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి. వచ్చి ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకుంటే గొప్ప ధన్యత ఉండేది. అవ్వ కూడా అయ్యా నన్ను ఆ సర్పము మోసం చేసింది అని చెప్పి మాట్లాడిన సందర్భాన్ని చూస్తాము. అంటే తమ మీద ఉన్నటువంటి దానిని తమ తాము ఒప్పుకోకపోగా వేరే ముళ్ళ మీదకి నెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయటం. ఇలా మాట్లాడటాన్ని బట్టి దేవుడు ఆదామును శపించాడు, అవ్వను శపించాడు, అలాగే భూమిని శపించాడు, సాతానును కూడా శపించినట్లుగా లేఖన భాగాలలో మనం ఎట్ట చూస్తాము. ఇదే విధానాన్ని చివరిగా ఒక మాట చదువుకుందాము. మత్తయి సువార్త 25వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఇక్కడ 24 నుంచి 30 వచనాలలో అక్కడ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సందర్భాలు మనం చూస్తాము. 24 నుంచి 30 వచనాలలో అవి ఏమై ఉన్నాయి అంటే, యేసుక్రీస్తు వారు తలాంతులు గురించి ఉపమానం చెప్పినప్పుడు ఒకడికి 5 తలాంతులు ఇచ్చిన సందర్భాన్ని, ఒకడు 2 తలాంతులు ఇచ్చిన సందర్భాన్ని, ఒకడు 1 తలాంతులు ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తాము. ఆ తలాంతును గురించినటువంటి వివరణలో అక్కడ ఇద్దరు వ్యక్తులను ఆయన బలా నమ్మకమైన మంచి దాసులు అని పిలిచి వాళ్ళకు ఉన్నదానికంటే అనేక రెట్లుగా వాళ్ళకి ఆయన తిరిగి ఇచ్చినట్లుగా మనం చూస్తాము. ఒకే ఒక వ్యక్తి ఉన్నాడండి. వీడు సోమరివాడుగా ఉండటం మాత్రమే కాకుండా నేను సోమరివాడనై చేయలేకపోయానని ఒప్పుకోకపోవటమే ఎక్కువ నష్టాన్ని కలగజేసింది.
నా పేరు
వీడు సోమరివాడనై ఉన్నానని ఒప్పుకోకపోవటంలో చేసినటువంటి పని ఏంటంటే, వీడు నీ తలాంతు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయావని అడిగితే దానికి చెప్పిన సాకు అతని కాళ్ళు చేతులు కట్టి తీసుకెళ్ళి కటిక చీకట్లో పడేయమన్నాడు దేవుడు ఏకంగా.
ఒకటి ఆంజనేయులు. నా పేరు ఆంజనేయులు. రవి.
ఆ సాకు అంత ప్రమాదకరంగా ఉందండి. ఏం చెప్పాడు సాకు? అయ్యా నువ్వు విత్తన చోట కొయ్యవాడవు, చల్లని చోట పంట కూర్చుని వాడమైనటువంటి కఠినుడు అని నేను ఎరుగుదును కనుక. అంటే నేను పనిచేయబడిన కారణం నువ్వే, నీవు వల్ల నేను పని చేయలేకపోయాను, లేకపోతే పని చేసుకున్నాడు శుభ్రంగా అని చెప్పి తాను దేవుని మీదే నెపం వేసేటువంటి ఆలోచన చేసి ఆ విధమైన సాకును చెప్పటాన్ని బట్టి ఆయన వెంటనే ఆయన చెప్పిన సాకునే సాక్ష్యంగా తీసుకున్నాడు. వాక్యం చదివితే ఆయన చెప్పిన సాకే దేవుడు సాక్ష్యంగా తీసుకున్నాడు. నేను విత్తన చోట కొయ్యవాడను, చలని చోట పంట కూర్చునివాడను కఠినను నీవు ఎరుగుదువా? నీకు తెలుసా? అయితే నీకు తెలుసుంటే దాన్ని పట్టుకెళ్ళి ఏ సావుకారు దగ్గర దాన్ని పెట్టి ఉండొచ్చు కదా. నీవే ఒప్పుకున్నావు కాబట్టి నీ సాకే నీకు సాక్ష్యం అని చెప్పి వాడి దగ్గర ఉన్న ఒక్క తలాంతు కూడా తీసేసుకుని 10 తలాంతులు గల వాడికి ఇచ్చి వాడిని తీసుకుని వెళ్ళి కాళ్ళు చేతులు కట్టి కటిక చీకటిలో పడవేసినట్లుగా అక్కడ ఉన్నటువంటి సందర్భంలో లేఖనాల్లో మనమైతే చూస్తున్నామండి. కనుక ఎప్పుడైనా మనం ఒకవేళ పొరపాటు చేస్తుంటే సాకులు చెబుతూ తప్పించుకునే ప్రయత్నాన్ని చేసేటువంటి ఆలోచన చేయకుండా పొరపాటు చేస్తే దాన్ని ఉన్నదన్నట్టుగా ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు, ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఈ ఒక తలాంతు గలవాళ్ళలాగా, ఆదాము అవ్వలలాగా మనము దేవుని చేత శిక్షింపబడేటువంటి, శాపగ్రస్తులైపోయేటువంటి ప్రమాదం అనేది ఉంచబడి ఉంటుందనే విషయాన్ని మనం అందరము గ్రహించుకోవాలి. రెండు విషయాలు మనం నేర్చుకున్నాము. ఒకటి జోకుల గురించి. హాస్యము మన జీవితంలో ఉండొచ్చు, కానీ హాస్యమే జీవితం అవ్వకూడదు. రెండవది, అపహాస్యం అనేది ఏ సందర్భంలోనూ రాకూడదు. ఎవరినీ కించవలసిన పని మనకు లేదు. మూడవది, మనం చెప్పుకునేటువంటి సాకులు దేవుని కోపాన్ని తెప్పించకూడదు. సాకులు చెప్పే వాళ్ళం కాకుండా దేవుని ఎదుట మంచి సాక్ష్యము చెప్పించుకునేటువంటి విధంగా మనం నడుచుకునేటువంటి విధానంలో మనం కొనసాగినట్లయితే దేవుడు ఖచ్చితంగా అన్ని విషయాలలో మనం ప్రేమిస్తాడు, ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందే అవకాశాన్ని ఇస్తాడు. మన జీవితాలను పౌలు గారిలాగా అనేకులకు మాదిరికరంగా ఉండేటట్లుగా దేవుడు ముందుకు నడిపిస్తాడు. అలాంటి విషయంలో మనం అందరం ఎదగాలంటే జోకులు చెప్పేవారుగా మాత్రమే కాకుండా, సాకులు చెప్పుకుని బ్రతికేవారే కాకుండా దేవుని వాక్య ప్రకారంగా జీవించే వాళ్ళగా మనం ఉందాం. దేవుడు మన జీవితాల్లో వాక్యాన్ని అభివృద్ధిపరిచి మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఇట్టి ఆసక్తిగా ఈ మాటలు విన్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఇలాంటి సమయం నాకు ఇచ్చినటువంటి రవి గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.